అంతేకాదు శ్రమ ఓర్పును అంటే ఇప్పుడు ఫస్ట్ శ్రమ, శ్రమ అనేది మనకి మ్యాండేటరీ, కన్ఫామ్ గా అది మనకి రావాల్సి రావాల్సింది. అసలు మనకి పోరాటం ఎందుకు, పోరాటం రావాలా, కంపల్సరీ రావాలా అంటే రావాలి. ఇప్పుడు ఒక బంగారు నెక్లెస్ నేను మీకు ఇచ్చాను, దానికి ఇంత బొగ్గు పెట్టి ఇచ్చాను, మీరు తీసుకుంటారా? బొగ్గు బొగ్గు పెట్టిస్తే మీరు తీసుకుంటారా? అదే దాని ప్లేస్ లో నేను డైమండ్ స్టోన్ పెట్టిస్తే తీసుకుంటారు. ఆ బొగ్గుని కరిగిస్తేనే మనకి డైమండ్ వస్తుంది. బొగ్గు మీద ఒక ప్రెషర్ పెట్టి ఒక హీట్ ఉత్పన్న ఉత్పత్తి చేస్తేనే మనకి దాంట్లో నుంచి డైమండ్ వస్తుంది. కానీ బొగ్గుని మనం ఇష్టపడము, కానీ ఆ డైమండ్ స్టోన్, ఆ వజ్రాన్ని మనము ఇష్టపడతాము. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు ఒత్తిడి కలిగిస్తాడు, ఒక పోరాటాన్ని మనకి ఇస్తాడు. ఆ పోరాటం వల్లే మనకి మనం మన జీవితాలన్నీ వజ్రాల్లాగా మెరుస్తాయి అన్నమాట. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మనిషి దగ్గర రెండు బాతులు, బాతులు తెలుసు కదా, రెండు బాతులు ఉన్నాయన్నమాట. ఒక రోజు ఆయన లేనప్పుడు ఒక కుక్క వచ్చి ఒక బాతును తినేసి ఇంకో బాతు రెక్కెరగొట్టింది. అయితే ఈ మనుషుడు వెళ్ళి చచ్చిపోయిన బాతు వెనకాల పడతాడా, బ్రతుకున్న బాతు వెనకాల పడతాడా? చచ్చిపోయిన బాతు వెనకాల పడతాడా, బ్రతుకున్న బాతు వెనకాల పడతాడా? బ్రతుకున్న బాతు. ఎందుకంటే చచ్చిపోయింది ఆల్రెడీ చచ్చిపోయింది కాబట్టి బ్రతుకున్న దాన్ని ఎలా కాపాడుకోవాలో చూస్తాడు. అలాగే మనము బ్రతికిన వారమైతే, క్రీస్తులో బ్రతికిన వారమైతే మన వెనకాల ఇద్దరు పడతారు. ఒకరు పరిశుద్ధాత్ములు, ఇంకొకరు సాతాను. సాతాను చచ్చిన వారి వెనకాల పడరు, మా పార్టీయలే ఎప్పుడైనా చూసుకోవచ్చు అని వదిలేస్తాడు. కానీ బ్రతికిన వారి వెనకాల సాతాను పరిశుద్ధాత్ములు ఇద్దరు పడతారు. ఎందుకు? అట్రాక్ట్ చేసుకోవడానికి. మనం ఎవరి మాట వింటున్నామో మనము ఒకసారి చూసుకుందాం. అయితే ఓర్పు, నెక్స్ట్ సెకండ్ స్టేజ్కి వెళ్తే శ్రమ ఓర్పును ఓర్పు పరీక్షిస్తుంది. ఓర్పు ఓర్పు అంటే మనం ఇక్కడ పట్టుదల చూసుకోవచ్చు. బైబిల్లో ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు, ఫోర్ నాలుగు రకాల మనుషులు ఉన్నారు సిచ్యువేషన్స్ ని ఎలా హ్యాండిల్ చేయగలవారు. అయితే ఒకళ్ళేమో పారిపోతారు, ఇంకొకరు నిద్రపోతారు, ఇంకొకరు పోరాడతారు, ఇంకొకరు అనవసరంగా వాదిస్తారు. పారిపోయే వారు ఎవరిని చూస్తే ఏలియా గారు ఆ కొండ నుంచి కిందకి వచ్చినప్పుడు జెజెబెల్ అని నేను చంపేస్తానంటే అయ్యా దేవుడా అని దేవునికి మొక్కకుండా ఆయన పారిపోతాడు. ఆ సిచ్యువేషన్ ఆయన పారిపోతాడు. మోషే గారు రెండవ కేటగిరీ ఏంటి? నిద్రపోవడం. నలభై సంవత్సరాలు ఆయన నిద్రపోయాడు. అంటే నిజంగా నిద్రపోవడం కాదు, అలా నిద్రపోయాడు. మూడవది అనవసరంగా ఆర్గ్యూ చేసేవారు. ఆయన గిదియోను గిదియోను మిద్యాన్ పట్టణానికి వెళ్ళమంటే ఆయన అసలు దేవుడు ఉంటే మాకు ఇవన్నీ జరిగేవా అని అనవసరమైన వాదన చేశాడు. నాలుగవది ఎదుర్కొనేవారు ఎవరంటే యోబు గారు. యోబు గారి పట్టుదల గురించి మనకు తెలుసు కదా, అన్నీ పోయాయి, ఏమి లేదు, ఒళ్ళంతా కురుపులతో ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుడి చెయ్యి వదలలేదు. తన భార్య వచ్చి దేవుని దూషించమని చెప్పినా కూడా ఆయన